ఆ విషయం సాక్షి చేయబట్టినాం. కటింగ్ గయం చేసుకుంటావా లేదా? ఏం నాటకాలు చేస్తున్నావు? 100 మంది ఉన్నారు. అట్లా
నేను చేసుకోవాలి, నేను ముస్లిం కదా.
అట్లా ఎట్లా చేసుకో? 100 మందిని గుంజుకొని చేపిస్తా.
మీకే
చేపిద్దామా అందరం కలిసి?
అలా చేయకూడదు, చేయకూడదు, అలా
ఇప్పుడు
చెప్పి అందరూ
చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు కదా అంతే.
చేపిద్దామా శ్రీకాంత్? పట్టుకోరి. ఏ చలో గుండు కొట్టిద్దాం.
అవును.
నడు
నడవ ముందుకు చేపిస్తా.
నడు.
కటింగ్ చేసుకోవాలి నువ్వు ఖచ్చితంగా.
నేను చేసుకో.
కటింగ్ చేస్తాడు ఇప్పుడు శ్రీకాంత్ నీకు.
ఏందా ఈ గోడ కటింగ్ చేయించుకోవా?
సరే సార్,
వీళ్ళంతా ఇట్లా మంచిగా ఉన్నారు, నువ్వు కూడా మంచిగా ఉండి మాట్లాడు.
సరే సార్,
ఉంటావా? కటింగ్ చేయించుకుంటావా?
అవునండి, అలాగే సార్. సరే సార్, డ్యూటీ మీద.
గుండు కొట్టించుకుంటావా? అగో శ్రీకాంత్ చెప్తుండగా చేపించుకో.
సరే సార్, డ్యూటీ మీద చేయకూడదు అలాగే.
చేపించుకుంటావా? చేయకూడదా?
అవును, చేసుకోకూడదు అలా, చేసుకోకూడదు, చేసుకోకూడదు.
అయినా సరే ఇప్పుడు చేపిస్తా. ఇప్పుడు నేను ఏం వదిలిపెట్టా, ఏం కాదు. ఏ చలో పట్టుకోరి, పకడో పకడో, పట్టుకున్నానా? బిరిగా పట్టుకో, పట్టుకో, బిరిగా పట్టుకో, బిరిగా పట్టుకో. ఏం కాదు, పట్టుకో పట్టుకో పట్టుకో, బిరిగా పట్టుకో పట్టుకో పట్టుకో.
ఉండు.
అట్లా ఏదో ఆగా ఆగా. విలియం విలియం, ఇంకో నా చేయి నొప్పింది.
నేను డ్యూటీ మీద అండి.
చేయి ఏం కాదు, ఏం కాదు అని చెప్పిన కదా.
ఏంటి అలా చేస్తాను? అదండి, ఏం అదటి చేస్తాను కాదు, అది కాదండి, అవునండి, అది కాదు, మేము పట్టుకున్నా ఏంటండి?
ఏం కాదు, ఏం కాదు. విలియం విలియం ఆగా, కూర్చో కూర్చో కూర్చో. ఏం కాదు, ఏం కాదు విలియం,
ఏంటి అదే అదే ఏం చేస్తారు?
ఏం కాదు, ఏం కాదు, ఉండు.
ఏంటి నేను ఏదో పబ్లిక్ నుంచి అనుకున్నా.
అయిపోయింది కదా, అట్లా చేయొద్దు.
నేను మేము ఈ లోకల్ అనుకుంటున్నారా ఏంటి?
ఏం కాదు, ఏం కాదు. ఎవరన్నారు ఇప్పుడు నేను
ఏం చేస్తారు?
గుండు కొట్టిస్తున్నావు?
అవునండి, ఏం చేస్తారు?
మంచి, నువ్వు మంచిగా ఉండాలనే కదా మా ఆలోచన.
మంచిగా ఉన్నా. ఒకసారి ఉంది బాబు, ఏంటి ఎక్కువ
ఏం కాదు. ఇంకో ఇప్పుడు 100 మంది ఉన్నారు, 100 మందిని కాదని వెళ్ళిపోతావా?
ఏమంటానండి? కాదు,
వెళ్ళిపోలేవు కదా.
ఏంటి వెళ్ళిపోవడం? ఉండు, ఏంటి వెళ్ళిపోవడం అండి?
ఆగా, ఆగా, అయిపోయింది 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 అయిపోయింది.
ఏ ఉండు, ఎవరనుకున్నావు నువ్వు? ఎవరనుకున్నా వేస్తావు నాకు?
ఇంకో చేయి నొప్పి ఉంది నా, నాకు ఇబ్బంది పెట్టకు.
ఏ ఏంటి పని చేస్తావు అలా కాదండి,
ఆగు, గడ్డం తీసేస్తా. గడ్డం చేయాలా? గడ్డం చేయనా?
గడ్డం చేయడం కదండి. ఎవరు మీరు?
గడ్డం ఒకటి చేస్తలే.
నమాజ్ పెడతావా నాకు? అదే నేను
ఇంకో సూపర్ ఉన్నావు నువ్వు.
ఓపిక చేస్తాను.
ఏం కాదు విలియమ్స్, ఇట్లా చేస్తున్నావు?
ఏంది అలా
అందరం మనుషులంగా నువ్వు ఒక్కొన్నా ఏం కాదు.
అవునండి, ఏం లేదు చెప్పు.
సో చూశారు కదా, మొత్తం మీద మనమైతే విలియమ్స్కి గుండు కొట్టించి స్నానం చేయించబోతున్నాం. ఇది దాదాపు 1.5 మంత్ అయిపోతుంది. సో ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఆయన నా చెయ్యి విరగొట్టేంత వరకు వచ్చింది. ఏదేమైనా ఎన్ని కష్టాలు పడ్డా సరే, మరి నాకు ఇక్కడ పరిస్థితి బాగోలేకున్నా కూడా మరి ఆయన పరిస్థితి నాకంటే ఎక్కువ దారుణంగా ఉంది కాబట్టి సో మొత్తం మీద ఆయనకు గుండు కొట్టిస్తేనే నార్మల్ స్థితికి వచ్చే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఎన్నో కష్టాలు పడి దాదాపు ఒక 1 మంత్ నుంచి కూడా మరి నేను చేయడానికి ప్రయత్నించినా కూడా చేయనీయలేదు. సో మొత్తం మీద ఈరోజు మా టీం ఆధ్వర్యంలో 100 మందిని పెట్టి మరి ఆయనకు గుండు కొట్టించడానికి అయితే ప్లాన్ చేసినాం.
కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నోళ్ళని తీరు.
నేను పట్టుకొని
అయిపోయింది అయిపోయిందిలే.
ఏమైంది?
ఏం చేశారయ్యా?
ఓ ఎంత బాగుంది చూడు. ఇప్పుడు ఇటు చూడు, ఇటు చూడు విలియం.
అయ్యో, ఏంది
భోళాశంకర
అనుభవం వచ్చేస్తున్నానండి.
అయిపోయింది, అయిపోయింది. ఉప్పర్ దాలా, ఉప్పర్ దాలా.
పరమేశ్వర.
విలియం ఇప్పుడు ఎలా ఉంది? బాగుందా?
ఎందుకయ్యా ఓ శివయ్యా మాపై ఇంత